జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల డెబ్భై ఒకటవ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు చాలా ఇష్టమైన పేరు మనందరికీ, గౌరీ. రీకి దీర్ఘం ఉంటుంది సంస్కృతంలో, తెలుగులో రాసేటప్పుడు దీర్ఘం ఉండదు. మన సంస్కృత పాఠాలు కూడా నడుస్తున్నాయి కదా ఆన్లైన్లో, యూట్యూబ్లో, అది కూడా వస్తుండండి, ఇవన్నీ కూడా వచ్చేస్తుంటాయి ఇంకా సులభంగా. సరే, అమ్మవారి యొక్క సహస్రనామాలను రోజుకొక్క నామం చక్కగా చెప్పుకుంటున్నాం. వెనక ముందు అయినా కూడా ఏదైనా ఇబ్బంది పడకండి, మళ్ళా వెనక నామంకి వెళ్ళి అది కూడా చేసి ఇక్కడికి రావచ్చు. ఎవరైనా ఇంకా కొత్తగా చేస్తా ఉంటే ఇప్పుడు కూడా వాళ్ళని అనుసరించమని చెప్పచ్చు. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మొదటి నుంచి చేసుకోమని కూడా చెప్పచ్చు. సరే, ఇక నామంలోకి వద్దాం. ముందుగా ఓంకారము, చివరిలో నమః పదాన్ని కనుక జోడిస్తే ఓం గౌరీ అయి నమః, ఇది మంత్రరూపం. సరే, గురువునకు సంబంధించినది గౌరీ అని ఒక అర్థం అండి. చూడండి, అసలు మన ఊహకు కూడా అంత గౌరీ అంటే ఓన్లీ గౌరమ్మవారు గౌరమ్మవారు అనుకుంటాం, గౌరమ్మ అనుకుంటాం. కానీ గౌరీ అంటే గురువునకు సంబంధించినది గౌరీ అని, జగద్గురువు నుండి ఆవిర్భవించినటువంటి వేదవాణి అని అర్థం, జగద్గురువైన పరమేశ్వరుని యొక్క ఇల్లాలు అని అర్థం. అలాగే శంకరాచార్యుల వారు, భగవద్ రామానుజుల వారు ప్రస్థానత్రయానికి రాసినటువంటి భాష్యం ఉంటుంది కదా, భాష్యము అంటే శంకరుల వారు రాసింది. ఆ భగవద్ రామానుజుల వారు విశిష్టాద్వైత సిద్ధాంతపరంగా రాసినటువంటి ఆ వ్యాఖ్యానాన్ని శ్రీ భాష్యము అంటారు. శ్రీ ఉంటుందన్నమాట ముందు. ఆ తేడాను మనం ఎప్పుడు అర్థం చేసుకుంటే చాలా విషయాలు మనకు ఉపయోగపడుతుంది. ప్రస్థానత్రయం అంటే ఏంటి ఒకసారి చెప్పుకున్నాం. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, శ్రీమద్భగవద్గీత, ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయము అంటారనమాట. అంటే చాలా సులభంగా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట వేద అర్థమును ఈ మూడిటి ద్వారా. ఆ ప్రస్థానత్రయము యొక్క భాష్యము, శ్రీభాష్యము ఏవేవైతే ఉంటాయో వాటిని కూడా గౌరీ అనే శబ్దంతో చెప్తారనమాట. అంటే ఏంటి? వాగ్దేవి అని అర్థం, వేద వాంగ్మయము అని అర్థం, మంగళ గౌరీ అని అర్థం. అలాగే గౌరీ మిమాయ సలిలాని తక్షత్యే కపది ద్విపది సా చతుష్పది అష్టాపది అనేటటువంటి మంత్రం గౌరీ అంటే వాగ్దేవత, వాక్కుల యొక్క దేవత అని చెప్తుంది. దగ్గరగా హెలికాప్టర్ వెళ్తుంది పైన, బాగుంది అది కూడా కదా. ఆ హెలికాప్టర్ సౌండ్ కూడా మనకి ఒక అంతే కదండి, ఏనుగు, హెలికాప్టర్, విమానం ఇవి అది ఏడో ఏట నుంచి డెబ్బై ఏడో వరకు ఇంకా దాటినా కూడా ఇంకా ఎప్పుడూ ఆశ్చర్యంగానే ఆనందంగానే ఉంటుంది ఆ శబ్దం కానీ, దాన్ని చూస్తుంటే కానీ అదిగో వెళ్ళింది కదా అలాగా. ఇది చెప్తున్నా కూడా మధ్యలో అది వస్తుంటే కూడా నాకు బాగానే ఉంది, మంచిగా అనిపిస్తుంది. సరే, ఇక దిలీప మహారాజు రాజుతోటి సేవించబడుతుండేటటువంటి నందిని ధేనువు గౌరీ గురువైనటువంటి పార్వతీదేవి యొక్క తండ్రి యొక్క గుహను ప్రవేశించెను అనేటటువంటి అర్థంలో కూడా అక్కడ గౌరీ అనేటటువంటి శబ్దం, గౌరీ యొక్క గురువు అంటే ఎవరు? గురువు అంటే తండ్రే. తండ్రి తల్లేనండి అసలైన గురువులు. మనమంతా తప్పు భ్రమలో పడిపోయి ఏసీ స్కూల్లో జాయిన్ చేస్తే వాళ్ళు బాగా నో, అక్షరాలు వస్తాయి, ఇంగ్లీష్ వాక్యాలు వస్తాయేమో కానీ సంస్కారం ఇంటి నుంచే రావాలన్నమాట, తల్లిదండ్రుల నుంచే రావాలన్నమాట. సో ఇదొకటి అనమాట. ఇంకొకటి అద్భుతమైనటువంటి సరే సందర్భం కాబట్టి ఇంకోటి కూడా చెప్తా. తల్లి యొక్క స్తనము నుండి పాలు చీకుతున్నప్పుడు ఆ చప్పరింపు శబ్దం వస్తుందే బిడ్డల్ది, ఆ శబ్దానికి పేరు గౌరీ అండి. అసలు మనం ఊహించలేం కదా, గురువు అంటే కూడా గౌరీ అని మనకి తెలియదు ఇది. కానీ చాలా కొత్త కొత్త అర్థాలు వస్తున్నాయి మనకి నామంలో. అటువంటి తల్లి స్తనమును ఇచ్చి జగత్తును పరిపాలించేటటువంటి తల్లే గౌరీ. ఆ అమ్మవారి యొక్క పూజ లేకుండా ఒక్క పెళ్లి శుభకార్యం జరగనే జరగదనమాట. ఒక్కళ్ళ మంగళగౌరి వ్రతాలు చెయ్యలేము, పూజలో పసుపుతోటి అమ్మవారిని ముద్దగా చేసి అమ్మవారి రూపాన్ని చేసి అది చేయలేము కదా. ఇలాగా ఈ నామానికి ఇంత చక్కటి విశేషమైనటువంటి అర్థాన్ని మనం తెలుసుకున్నాం. ఇక ముందుగా నామం యొక్క ఓంకారము చివరలో నమః పదాన్ని గనక జోడిస్తే ఓం గౌర్యై నమః వస్తుంది. ఆ మంత్రాన్ని పఠిద్దాం. ఓం గౌర్యై నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు మనకి నామంతో పాటుగా జతపరిచేటటువంటి వీడియో మన మంచి భక్తురాలు గాయత్రి గారు వరలక్ష్మి వ్రతం చేసుకొని పంపినటువంటి ఆ చిన్న వీడియోని, ఫోటోని నేను అందరం సేవిద్దామని పెడుతున్నాను. అలాగే ఎవరెవరైతే కొద్దిగా మంచిగా తీసి ఇస్తుంటారో వాళ్ళ ఇంట్లో పూజ కానీ మంచి అలంకరణ కానీ అవన్నీ కూడా పెట్టడానికి నేను ప్రయత్నిస్తున్నాను, ఇస్తున్నాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అలాగే ఇవాళ అమెరికాలో ఉన్నటువంటి గాయత్రి గారి యొక్క ఇంట్లో ఆరాధన, లక్ష్మీ పూజ ఇవన్నీ కూడా పెడుతున్నాను. తిలకిద్దాం. జయ శ్రీకృష్ణ.